ఈ వీడియోలో అనుకున్నదే అయ్యింది అనే నీతి కథ గురించి తెలుసుకుందాం. ఏకలవ్యుడు మహాభారతంలో గురుభక్తిని చాటే ఒక గొప్ప ఔన్నత్యం ఉన్న పాత్ర. నిషాద తెగకు చెందినవాడు. ఆటవికుడైనా ద్రోణాచార్యుని గురుకులంలో విలువిద్యను అభ్యసించాలని కోరికను కలిగి ఉండేవాడు. ద్రోణుడు తిరస్కరించడంతో బంకమట్టితో అతని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని శిక్షణ ప్రారంభించాడు. ఎంతో దీక్షతో విలువిద్యను అభ్యసించాడు. మేటి విలుకాడైన అర్జునుతో సమానంగా నైపుణ్యాన్ని సాధించగలిగాడు. ఒకసారి విలువిద్య సాధనకు అర్జునుడు, ద్రోణుడు ఇతరులు కలిసి అడవికి వేట కుక్కలను తీసుకువెళ్లారు. అందులోని ఒక కుక్క వేగంగా ఏకలవ్యుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. కొత్త వేషధారణతో ఏకలవ్యుడు కనిపించేసరికి కుక్క గట్టిగా అరిచింది. కోపగించిన ఏకలవ్యుడు కుక్క నోటిలో ఏడు బాణాలు కొట్టాడు. కుక్క ద్రోణాదులున్న ప్రాంతానికి వెళ్లి మరణించింది. కుక్క నోటిలో ఏకలవ్యుడు బాణాలు వేసినట్లు తెలుసుకున్నారు ద్రోణాచార్యులు. ద్రోణాచార్యులు ఏకలవ్యుడిని చూడడానికి అతని వద్దకు వెళ్లారు. ఏకలవ్యుడు తన గురువు గారికి ఘనంగా స్వాగతం తెలిపాడు. ఏకలవ్యుడి విలువిద్య చూసి ఎంతో సంతోషించారు ద్రోణాచార్యుడు. కానీ ఒక కుక్కను చూసి అది తనను చూసి అరిచింది అనే చిన్న కారణానికి దాని నోట్లోకి ఏడు బాణాలు కొట్టాడు ఏకలవ్యుడు. ఇలా కోపాన్ని అదుపులో ఉంచుకోలేని, ధర్మం అధర్మం తేడా తెలియకుండా అధర్మం వైపు మొగ్గే అతని వద్ద ఇంతటి విలువిద్య ఉంటే లోకానికి ప్రజలకు ప్రమాదం ఏర్పడుతుందని భావించాడు ద్రోణాచార్యుడు. కావున రాబో ప్రమాదాలను ముందే నివారించుటకు ఏకలవ్యుడు విలువిద్య ప్రదర్శించుటకు వీలు కాకుండా అతని కుడి చేతి బొటన వేలు గురుదక్షిణగా ఇవ్వమని కోరాడు ద్రోణాచార్యుడు. గురువు పట్ల ఎనలేని భక్తి ప్రపత్తులు గల ఏకలవ్యుడు తన భవిష్యత్తు గురించి ఏమాత్రం ఆలోచించక తన కుడి చేతి బొటన వేలు కోసి గురుదక్షిణగా సమర్పించాడు. ద్రోణాచార్యులు అనుకున్నదే అయింది. తర్వాత ఏకలవ్యుడు జరాసంధునికి చాలా విశ్వాసపాత్రుడిగా వ్యవహరించాడు. రుక్మిణి స్వయంవరం సమయంలో జరాసంధుని కోరిక మేరకు శిశుపాలుడికి రుక్మిణీదేవి తండ్రి అయిన భీష్మకుడికి మధ్యవర్తిగా వ్యవహరించాడు. భీష్మకుడు రుక్మిణి శిశుపాలుడిని పెళ్లి చేసుకోవాలని కోరాడు. కానీ రుక్మిణి శ్రీకృష్ణుని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. తర్వాత ఒకసారి జరాసంధుని సైన్యంతో యుద్ధ సమయంలో శ్రీకృష్ణునిపైకి ఏకలవ్యుడు ఒక రాయి విసరడంతో శ్రీకృష్ణుడే అతన్ని చంపివేశాడు. ఈ కథలోని నీతి: ధర్మం అనుసరించుకుంటే ముప్పు తప్పదు.